ప్రీతమ మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నమస్కారాలు. సోదరులారా, ఈరోజు గతంలోను కూడా చూసిన, ఇప్పుడు ప్రస్తుత పరిపాలన విధానాలు చూసిన, పారిశ్రామిక అభివృద్ధి పేరుతో పంట పొలాలను ప్రభుత్వం బలాత్కారంగా స్వాధీనం చేసుకోవడం, బలవంతంగా భూసేకరణ చేయటం, మరి బలవంతంగా భూసేకరణ చేసి పారిశ్రామిక అభివృద్ధి కొరకై వాళ్ళకి ఫ్రీ రిజిస్ట్రేషన్లతో సహా పారిశ్రామిక వ్యక్తులకు అప్పచెప్పడం అనేది చాలా దారుణం. కారణం ఏంటంటే, ఇప్పటికే గత ఎన్టీఆర్, నందమూరి తారక రామారావు గారు ఉండేటప్పుడే అనేక రకాలుగా అనేక జిల్లాల్లో పారిశ్రామిక వార్డులు అభివృద్ధి అని చెప్పేసి రైతుల దగ్గర నుంచి బలవంతపు భూసేకరణ చేసి ఇప్పటికే పడావుగా పడి ఉన్న ఎక్కడ కూడా అవి పారిశ్రామికంగా అభివృద్ధి చెందలేదు. తద్వారా ఆ భూములు ఇచ్చినట్టు రైతులు చాలా ఆశలు పెట్టుకొని ప్రభుత్వానికి ఇస్తే పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తూ ఫ్యాక్టరీలు వస్తూ మా కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలకు ఉద్యోగాలు దొరుకుతాయి అనేటువంటి అనేకమైన ఆశలు పెట్టుకొని రైతులు భూములు ఇస్తూ ఉన్నారు. రైతులు ఆశలన్నీ అడియాశలు చేస్తూ ప్రభుత్వం పారిశ్రామిక వ్యక్తులకి దారాదత్తం చేస్తూ అతి తక్కువ రేట్లకు కట్టబెడుతూ ఇటు ఏపీ ఐసిఎస్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పేరుతో కొంత భూములు లాగేసుకుంటూ చివరికి వచ్చేసరికి పంట పొలాలు పంటలు పండించుకోకుండా, సాగు భూములు సాగు చేసుకోకుండా మరి పెట్టుబడిదారులకి సునాయాసంగా తక్కువ రేట్లతో భూములు అప్పగించడం, అవి పడావుగా పడి ఉండడం, అక్కడ అభివృద్ధి లేదు, పారిశ్రామిక లేదు, ఫ్యాక్టరీలు లేవు, నిరుద్యోగ సమస్య అలాగే ఉంది. మరి రైతులు పెట్టుకున్నటువంటి ఆశలు ఆలోచనలు అలాగే అట్టి పెట్టున్నాయి. మరి వీటన్నిటిని కూడా తొంగలో తొక్కుతూ ఇప్పుడు కొత్తగా ఈ కూటమి ప్రభుత్వం అనేకమైనటువంటి ప్రణాళికలు ప్లాన్లు వేసుకొని మరి రాజధాని రైతులే కాకుండా ఎక్కడ చూసినా లక్షలాది గ్రామానికి 1,00,000 ఎకరాలు ప్రభుత్వ భూమిగా ఉండాలి, అభివృద్ధి చెందాలని చెప్పి అనేక రంగాల్లో కూడా అనేక విషయాలు ఉదరగొడతా ఉన్నారు. ఇప్పటికే మరి డేటా సెంటరు విశాఖపట్నం జిల్లాలో భీమిలి పరిసర తగరపువలస పరిసర ప్రాంతాల్లో 500 కోట్లు 500 ఎకరాల భూములు మరి ఫ్రీ వరల్డ్గా ఫ్రీగానే రిజిస్ట్రేషన్ చేసి అప్పచెప్తూ ఉంది. కానీ నేను ఒకటి చెప్తా ఉన్నాను ఈ ప్రభుత్వానికి, ఒకవైపు నుంచి చైనా, మన పక్కన ఉన్న చైనాని తీసుకోండి, రష్యాని తీసుకోండి, ఏ భూముల అభివృద్ధి కోసమనో ఏవైతే పారిశ్రామిక అభివృద్ధి కోసమని భూములు ఇస్తారో ఆ భూములు ప్రభుత్వ ఆధీనంలో, ప్రభుత్వ స్వాధీనంలో ఉంటే పెట్టుబడి పెట్టేవాడు, పరిశ్రమలు నెలకొల్పేవాడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఖచ్చితంగా ప్రభుత్వానికి భయపడుతూ అనుకూలంగా ప్రభుత్వం రాయితీలు పొందుకు.